హాయ్ అండి, welcome to Amma channel. నేను మీ రామాదేవిని. భీమవరం మావుళ్ళమ్మ తల్లి, కలవలపల్లి ఆర్లమ్మ తల్లి, మండపాక ఎల్లారమ్మ తల్లి, బ్రాహ్మణగూడెం దుర్గాదేవి తల్లి, ఇంకా దారవరం గార్లమ్మ తల్లి, ఇలా అమ్మవార్లను ఆషాఢ మాసంలో కూరగాయలతో ఎందుకు అలంకరిస్తారో మీకు తెలుసా? నేను తీసిన వీడియోలను బట్టి, నేను సేకరించుకున్న ఫొటోస్ని బట్టి నేను ఒక చిన్న వీడియో చేస్తున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లాస్ట్ వరకు నా వీడియోని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అసలు ఆషాఢ మాసంలో కూరగాయలతో ఎందుకు అమ్మవారిని అలంకరిస్తారో తెలుసుకుందాం. పూర్వం వేద పండితులు యజ్ఞయాగాలు చేస్తుంటే అది చూడలేని దుర్గముడు అనే రాక్షసుడు ఈ వేదాలన్నిటినీ కూడా మూట కట్టుకుని పట్టుకుపోయాడు. వేదాలు లేని పండిత బ్రాహ్మణులు యజ్ఞయాగాలు నిర్వహించలేకపోతారు. యజ్ఞయాగాలు ఎక్కడైతే జరగవో అక్కడ మేఘాలు వర్షించవు కాబట్టి భయంకరమైన కరువు ఏర్పడుతుంది. ఆకలితో ప్రజలు విలవిల్లాడేవారు. భువిలో ఉన్న జనాలందరి కష్టాలను దివి నుండి చూస్తున్న ఆ జగన్మాత ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఆ దుర్గముడు అనే రాక్షసుడిని సంహరించి ఆ వేదాలను తీసుకువచ్చి పండిత బ్రాహ్మణులకు అప్పజెప్పుతుంది. వేదాలను తీసుకువచ్చిన వెంటనే ఆ కరువు కాటకాలు తీరిపోవు కాబట్టి అందుకు ఆ జగన్మాత బిడ్డల ఆకలి తీర్చడం కోసం దివి నుండి భువికి కూరగాయలను తీసుకువచ్చిందంట. అవి వండుకుని ఆకలి తీర్చుకున్న ప్రజలు, పండితులు ప్రతి ఆషాఢ మాసంలో తాము కొలిచే అమ్మవార్లందరినీ కూడా కూరగాయలతో అలంకరించడం ఆనవాయితీగా వస్తుంది. కూరగాయల్ని సంస్కృతంలో శాకము అంటారు కాబట్టి వాటితో అలంకరించిన అమ్మవారిని శాకాంబరి దేవిగా అమ్మవార్లను అలంకరించి పూజలు నిర్వహించి నైవేద్యం అనంతరం ఆ కూరగాయలను వండుకుని తినడం వల్ల ఎటువంటి కరువు కాటకాలు రాకుండా ఉండేవట. అప్పటి నుండి ఆషాఢ మాసంలో మనం కొలుచుకునే దేవతలందరినీ శాకాంబరి దేవిగా అలంకరిస్తారు. ఇదండి ఆషాఢ మాసంలో అమ్మవార్లను కూరగాయలతో ఎందుకు అలంకరిస్తారో దాని వెనక ఉన్న రహస్యం. సరే, ఆషాఢ మాసంలో కూరగాయలను ఎందుకు అలంకరిస్తారో చెప్పారు, మరి సారేసేర గొడవ ఏంటి అని అంటారేమో. అమ్మవార్లకు అమ్మవార్లు ప్రజల ఆకలిని తీర్చిన సందర్భంగా వాళ్ళ సంతోషంతో పెట్టిన సారేసేరండి అమ్మవార్లకు. అది ఆషాఢ మాసంలోనే జరిగింది కాబట్టి అలాగే కూరగాయలతో అలంకరించి సారేసేరతో అమ్మవారిని సంతోష పెడతారండి. అదండి ఆషాఢ మాసంలో అమ్మవార్లకు ఆషాఢ మాసానికి ఉన్న సంబంధం, దాని వెనుక ఉన్న రహస్యం. ఇక వీడియోని కంటిన్యూ చేయండి. Thank you for watching. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫర్దర్గా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.